సో మనం చూసుకుంటే తెలంగాణలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు సో ఈదురుగాలతో భారీ బీభత్సం సృష్టించింది. ఏకంగా ఎనిమిది మంది అయితే చనిపోయే పరిస్థితి అయితే వచ్చిందనమాట. తెలంగాణలో కొన్ని ప్రాంతాల్లో ఈదురుగాలతో వర్షం బీభత్సం సృష్టిస్తుంది. భారీ వర్షాల వల్ల ఏడుగురు అయితే మృతి చెందారు. నాగర్ కర్నూలు జిల్లా తాడూరు మండలం కేంద్రంలో ఇంద్రకల్ సమీపంలో కోళ్ల ఫామ్ షెడ్ గోడ కూలి నలుగురు చనిపోయారు. మృతుల్లో ఇద్దరు కూలీలు, యజమాని, అదేవిధంగా చిన్నారి కూడా ఉన్నారు. అయితే అదే జిల్లాలోని తెలకలపల్లి మండలం కేంద్రంలో పిడుగుపడి లక్ష్మణ్ అనే బాలుడు మృతి చెందాడు. బిజినపల్లి మండలం నంది వడ్డేమాన్ గ్రామంలో పిడుగుపడి గోపాలరెడ్డి కూడా ప్రాణాలు అయితే కోల్పోయారు. అయితే భారీ వృక్షం విరిగిందనమాట. గాలివానకు చెట్టు విరిగిపడి ఇద్దరు యువకులు మృతి చెందిన ఘటన కూడా మేడ్చల్ జిల్లాలో చోటు చేసుకుంది. జిల్లాలోని కేసరం మండలం తిమ్మాయిపల్లిలో పెద్ద ఎత్తున గాలివాన వచ్చింది. ఆ గాలివానకు చెట్టు విరిగిపడి బైక్పై వెళ్తున్న వారిపై పడటంతో వారు అక్కడికక్కడ చనిపోయారు. మృతులు రామరెడ్డి, ధనుంజయులుగా గుర్తించారు. ఈదురుగాలు, ఉరుములు, మెరుపులు కూడా రాబోతూ ఉన్నాయన్నమాట. సో ఆ విధంగా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. భారీగా చనిపోతున్నారనమాట. సో ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.